పువ్వులా పెంచుకున్న బిడ్డని ఆ పిసినారింటి కోడలుగా పంపుతావా?
మోహన్ వాళ్ళ నాన్న లాంటి వాడు కాడమ్మా.
అయినా ఆ ఇంటికేగా వెళ్ళేది. అది వాళ్ళ ఇంటికి వెళ్తే చేసేది సంసారం కాదు బాబు, ఆ పిసినారి కొంపలో ఊడిగం.
ఎందుకు చేస్తుందమ్మా? మోహన్ మంచివాడు, చదువుకున్నవాడు. రేపు ఉద్యోగం వస్తే ఏ బస్తీలోనో కాపురం పెడతాడు కానీ ఈ కాసుల ఇంట్లో ఉంచడుగా. రేపే వెళ్ళి పెళ్లి ఖాయం చేసుకొస్తాను.
రవిబాబుతో సంబంధం అందుకోవడం అంటే రాజాతో సంబంధం అందుకున్నట్టే. ఈ భాగ్యానికి ఇంత దూరం రావాలా? కాకి చేత గౌరవిస్తే నేనే వచ్చి ఉండేవాడిగా.
ఇంకా కాకులు ఎక్కడున్నాయి? నీ దెబ్బతో ఎప్పుడో పొరుగురు పారిపోయి.
రాయ్, నువ్వు నోరు మూసుకుని లోపలికి పో.
పొమ్మంటే పోతాం.
చూడండి ధర్మారావు గారు, ఆ
ఆ తటపటాయింపు దేనికయ్యా?
తటపటాయింపు కాదండి.
మరి
పక్కూరు పరంధామయ్య గారు లక్షన్నర ఇస్తానన్నారు, వనమూరు వెంకటరామయ్య గారు రెండు లక్షలు ఇస్తానన్నారు. ఆ అనేదంటే నేను ఏమైనా ఒప్పుకున్నానా?
మరి నువ్వు అనేది ఏమిటయ్యా?
అంత మాత్రానికి రవి సంబంధం నేను ఏమైనా కాదన్నానా? కాకపోతే నలుగురిలో గౌరవంగా ఉండడం కోసం తాంబూలంలో లక్షణంగా ఓ లక్ష రూపాయలు పెట్టి ఇమ్మంటున్నాను అంతే.
కాసులయ్యా, నీ తెలివితేటలు చాలా అమోఘమైనవయ్యా. వద్దు వద్దంటూనే చాలా ముద్దుగా అడిగావు. ఇదిగో చూడు, రవికున్న ఆస్తిపాస్తులు ఏమిటో నీకు తెలుసు. తమ్ముడు చదువు కోసం అతను ఎంత ఖర్చు పెడుతున్నాడో నీకు తెలుసు. అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాననుకున్నావు?
రవి అనుకుంటే ఎలాగైనా ఇవ్వగలడు.
కాసులయ్యా.
మావయ్య, చేయబోయేది బాంధవ్యమే కానీ వ్యాపారం కాదు. ఇక్కడ బేరమాటం వల్ల అభిమానాలు దెబ్బతింటాయే కానీ వేరే ప్రయోజనం ఉండదు. మీరు అడిగిన లక్ష ఇస్తాను, ముహూర్తం పెట్టించండి.
హరి, నువ్వు మనస్ఫూర్తిగానే ఈ మాట అంటున్నావా?
నిజం సుధా, నేను మీ ఊరొచ్చి మీ చెల్లెల్ని చూసినప్పుడే ఆమె నా భాగస్వామిగా చేసుకోవాలనుకున్నాను.
ఈ పెళ్లి జరిగితే నా చెల్లి కంటే అదృష్టవంతురాలు ఎవరూ ఉండరు. మా అమ్మ అన్నయ్య అందరూ సంతోషిస్తారు. I'm very happy.
Thank you.
Pronote అయితే చెల్లేసి అలాగే రద్దు చేసేవాడిని తమ్ముడు. కానీ ఇది పెళ్లి, పది మందిలోనూ ఇచ్చిన మాట.
అంటే పది మంది కోసమే చెల్లి గొంతుకొస్తావా? ఆడపిల్ల జీవితం ఏమైనా నువ్వు ఆడిన మాట తప్పని హరిశ్చంద్రుడు అనిపించుకోవాల కక్కుర్తా?
నాకు అలాంటి ఉద్దేశం ఏనాడూ లేదు. నేను నా మాట నా సుఖం అని ఏనాడూ ఆలోచించలేదు. కాకపోతే మన కుటుంబం మన గౌరవం అని ఆలోచించాను.
మా నాన్న దృష్టి నీకు లేదు, మారుటన్నావు గనకనే ఈ దారుణానికి దిగావు.
తమ్ముడు,
లేకపోతే నీ సొంత చెల్లెలే అయితే శ్రీమంతుల బిడ్డ హరిబాబుకిచ్చి పెళ్లి చేస్తానంటే వద్దంటావా?
పొరపడుతున్నావు తమ్ముడు. ఈ నిర్ణయానికి కారణం నేను కాదు. తులసే తన మోహన్ని ప్రేమించానని, అతన్నే పెళ్లి చేసుకుంటానని భీష్మించుకొచ్చుంది. ఈ విషయం నలుగురికి తెలియకముందే ఈ పెళ్లి నిర్ణయించాల్సి వచ్చింది.
పసిపిల్ల నిప్పు కావాలని కోరుకుంటే ఇస్తామా? ఉగ్గుతానని మారం చేస్తే మానేస్తామా? పెళ్లి విషయంలో దాని ఇష్టాయిష్టాలేమిటి?
మన దృష్టిలో అది పసిపిల్లే కావచ్చు బాబు, కానీ లోకం దృష్టిలో అది పెళ్లికి ఎదిగిన పిల్ల. మంచి చెడు నిర్ణయించుకోగల మనిషి.
అమ్మా, నువ్వు కూడా ఈ పెళ్లిని సమర్థిస్తున్నావా?
మన తప్పు కానప్పుడు, మనం చేయగలిగిందేమీ లేనప్పుడు జరిగేదాన్ని మనస్ఫూర్తిగా జరగనివ్వడం మర్యాద బాబు.
కాదు, మూర్ఖత్వం. దయచేసి నా చెల్లి పెళ్లి నా ఇష్ట ప్రకారమే జరగనివ్వండి. ప్రేమ, బాధ్యత, పెద్దరికం పేరుతో పరాయి వాళ్ళు నా చెల్లి గొంతు కోయటానికి ప్రయత్నించకండి.
ఎవర్రా పరాయవాళ్ళు? దేవుళ్ళంటి అన్నయ్యను పరాయవాడు అనడానికి నీకు నోరెట్లా వచ్చిందిరా?
తండ్రి తర్వాత తండ్రంతటి వాడుగా నిలిచి చదివించి ఈ కుటుంబాన్ని ఇంత స్థితికి తెచ్చిన వాడు పరాయివాడా? రేయింపవళ్ళు రెక్కలు విరుచుకుని చెల్లి పెళ్లికని దాచిన డబ్బుని వ్యాపారానికి కావాలని ఊడ్చగలని నువ్వు రా పరాయివాడివి.
ఆవేశపడకమ్మా, ఎంత కాదనుకున్నా పేగు ఎడం ఎడమేనమ్మా. తమ్ముడన్న మాటలో తప్పు లేదు. తన ఎంగిలి పాలు తాగి పెరిగిన చెల్లి మీద తనకు మించిన మమకారం నాకెలా ఉంటుంది? వెర్రిగాని
బాబు.
తమ్ముడు, మారుటన్ననయుండి నీకు తెలియకుండా నీ సొంత చెల్లెల విషయంలో నిర్ణయం తీసుకోవటం నా తప్పే, క్షమించు.
ఏది ఏమైనా నా చెల్లెలి పెళ్లి నా ఇష్ట ప్రకారం జరగాల్సిందే.
అన్నయ్య, చావమంటే చస్తాను గాని తన పెళ్లి కోసం నన్ను తాకట్టు పెట్టొద్దని చెప్పు.
తులసి! ఓహో, అర్థమైంది. అయితే ఇంట్లో ప్రతి ఒక్కరూ నాకు వ్యతిరేకులు అన్నమాట. అలాంటప్పుడు ఇంటికి నాకు మాత్రం సంబంధం ఎందుకు? నా ఆస్తి నాకు పంచివ్వండి.
తమ్ముడు
సుధాకర్, ఇప్పుడు ఆస్తి పంపకం
వద్దు తమ్ముడు, తొందరపడద్దు. చెల్లి పెళ్లి గురించి అన్నదమ్ములు విడిపోయారని అప్రదిష్ట తేవద్దు. నా మాట విను.
నా మాట వినని వాళ్ళ మాట నేను వినను. నా మాట చెల్లని చోట ఒక్క క్షణం కూడా ఉండను. వెంటనే మధ్యవర్తిని పిలిపించి పంపకాలు చేయించండి.
ఇంకా నీకు ఆస్తిలో భాగం ఎక్కడిదిరా మధ్యవర్తుల్ని పిలిపించడానికి? నీ చదువులకి, సరదాలకి, వ్యాపారానికి చేసిన ఖర్చు నీ భాగానికి మించే ఉంటుంది. ఇక నీకు చిల్లి గవ్వ కూడా మేము ఇవ్వక్కర్లేదు. వెళ్ళరా, నా కళ్ళ నుంచి వెళ్ళిపో.
ఉద్రేకపడకమ్మా, ఈ గొడవ నలుగురు వింటే నవ్విపోతారు.
కన్న కొడుకే కడుపు మీద తన్ని పకపక నవ్వుతుంటే ఇక నలుగురి నవ్వుతో నాకు పనేమిటి బాబు? పంపించే, వాడి ముఖం కూడా నేను చూడలేను.
తమ్ముడు, ఇంటి పెద్దగా నా బాధ్యత నేను నిర్వహిస్తాను. మన మధ్యన వేరే మధ్యవర్తులు ఎందుకు? నువ్వు అడిగినంత నీకు ఇస్తాను. కానీ నువ్వు ఎక్కడున్నా నీ క్షేమం కోరేవాళ్ళం మేము ఇక్కడ ఉన్నామని మాత్రం మర్చిపోవద్దు.
జీవితంలో మనం అనుకున్నవన్నీ జరగవు.